రామ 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 ఉయ్యాలో రామనే శ్రీరామ ఉయ్యాలో, రామ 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 ఉయ్యాలో రామనే శ్రీరామ ఉయ్యాలో. అయ్యయ్య ఓ రామ ఉయ్యాలో అయోధ్య రామ ఉయ్యాలో, అయ్యయ్య ఓ రామ ఉయ్యాలో అయోధ్య రామ ఉయ్యాలో. హరియన్న వారికి ఉయ్యాలో ఆపతులు లేవు ఉయ్యాలో, హరియన్న వారికి ఉయ్యాలో ఆపతులు లేవు ఉయ్యాలో. శివయన్న వారికి ఉయ్యాలో మరణంబు లేదు ఉయ్యాలో, శివయన్న వారికి ఉయ్యాలో మరణంబు లేదు ఉయ్యాలో. గంగమ్మ గౌరమ్మ ఉయ్యాలో గవ్వలాడంగ ఉయ్యాలో, గంగమ్మ గౌరమ్మ ఉయ్యాలో గవ్వలాడంగ ఉయ్యాలో. గవ్వలు ఆడితే ఉయ్యాలో గౌరమ్మ గెలిచింది ఉయ్యాలో, గవ్వలు ఆడితే ఉయ్యాలో గౌరమ్మ గెలిచింది ఉయ్యాలో. వీరన్న బావిలో ఉయ్యాలో నీళ్ళైనా లేవు ఉయ్యాలో, వీరన్న బావిలో ఉయ్యాలో నీళ్ళైనా లేవు ఉయ్యాలో. మల్లన్న బావిలో ఉయ్యాలో మానడైనా లేవు ఉయ్యాలో, మల్లన్న బావిలో ఉయ్యాలో మానడైనా లేవు ఉయ్యాలో. సోమన్న బావిలో ఉయ్యాలో సోలెడైనా లేవు ఉయ్యాలో, సోమన్న బావిలో ఉయ్యాలో సోలెడైనా లేవు ఉయ్యాలో. సల్ల కావల్లొచ్చే ఉయ్యాలో స్నానం చెయ్యి గౌరి ఉయ్యాలో, సల్ల కావల్లొచ్చే ఉయ్యాలో స్నానం చెయ్యి గౌరి ఉయ్యాలో. నేతి కావల్లొచ్చే ఉయ్యాలో స్నానం చెయ్యి గౌరి ఉయ్యాలో, నేతి కావల్లొచ్చే ఉయ్యాలో స్నానం చెయ్యి గౌరి ఉయ్యాలో. పెరుగు కావల్లొచ్చే ఉయ్యాలో స్నానం చెయ్యి గౌరి ఉయ్యాలో, పెరుగు కావల్లొచ్చే ఉయ్యాలో స్నానం చెయ్యి గౌరి ఉయ్యాలో. గంగ గంగమ్మ వద్దకు ఉయ్యాలో గౌరమ్మ పోయింది ఉయ్యాలో, గంగమ్మ వద్దకు ఉయ్యాలో గౌరమ్మ పోయింది ఉయ్యాలో. కొడుకు ఈరన్నను ఉయ్యాలో నీకిస్తనే గంగ ఉయ్యాలో, కొడుకు ఈరన్నను ఉయ్యాలో నీకిస్తనే గంగ ఉయ్యాలో. నీకు కొడుకు అయితే ఉయ్యాలో నాకు కాడా ఏమి ఉయ్యాలో, నీకు కొడుకు అయితే ఉయ్యాలో నాకు కాడా ఏమి ఉయ్యాలో. కోడలు భద్రకాళిని ఉయ్యాలో నీకిస్తనే గంగ ఉయ్యాలో, కోడలు భద్రకాళిని ఉయ్యాలో నీకిస్తనే గంగ ఉయ్యాలో. నీకు కోడలైతే ఉయ్యాలో నాకు కాదా ఏమి ఉయ్యాలో, నీకు కోడలైతే ఉయ్యాలో నాకు కాదా ఏమి ఉయ్యాలో. నేను పెట్టే సొమ్ములు ఉయ్యాలో నీకిస్తనే గంగ ఉయ్యాలో, నేను పెట్టే సొమ్ములు ఉయ్యాలో నీకిస్తనే గంగ ఉయ్యాలో. నీకు సొమ్ములుంటే ఉయ్యాలో నాకు లేవా ఏమి ఉయ్యాలో, నీకు సొమ్ములుంటే ఉయ్యాలో నాకు లేవా ఏమి ఉయ్యాలో. నేను దొడిగిన రవికె ఉయ్యాలో నీకు ఇస్తా గంగ ఉయ్యాలో, నేను దొడిగిన రవికె ఉయ్యాలో నీకు ఇస్తా గంగ ఉయ్యాలో.
నీకు రవికేలుంటే ఉయ్యాలో నాకు లేవా ఏమి ఉయ్యాలో, నీకు రవికేలుంటే ఉయ్యాలో నాకు లేవా ఏమి ఉయ్యాలో, నా ప్రాణనాథుని ఉయ్యాలో నీకిస్తనే గంగ ఉయ్యాలో, నా ప్రాణనాథుని ఉయ్యాలో నీకిస్తనే గంగ ఉయ్యాలో. అప్పుడా గంగమ్మ ఉయ్యాలో చెంగున ఎగిరింది ఉయ్యాలో, అప్పుడా గంగమ్మ ఉయ్యాలో చెంగున ఎగిరింది ఉయ్యాలో. బుగబుగ గంగమ్మ ఉయ్యాలో బుడగరై పారింది ఉయ్యాలో, బుగబుగ గంగమ్మ ఉయ్యాలో బుడగలై పారింది ఉయ్యాలో. గడగడ గంగమ్మ ఉయ్యాలో కాల్వలై పారింది ఉయ్యాలో, గడగడ గంగమ్మ ఉయ్యాలో కాల్వలై పారింది ఉయ్యాలో. అప్పుడు గంగమ్మ ఉయ్యాలో స్నానాలు ఆడెను ఉయ్యాలో, అప్పుడు గౌరమ్మ ఉయ్యాలో స్నానాలు ఆడెను ఉయ్యాలో. శ్రీమతి కౌసల్య ఉయ్యాలో, శ్రీరాముని తల్లి ఉయ్యాలో శ్రీమతి కౌసల్య ఉయ్యాలో. ప్రేమతో శాంతను ఉయ్యాలో పిలిచి దగ్గర తీసి ఉయ్యాలో, ప్రేమతో శాంతను ఉయ్యాలో పిలిచి దగ్గర తీసి ఉయ్యాలో. నా తల్లి శాంతమ్మ ఉయ్యాలో నా ముద్దుల పట్టి ఉయ్యాలో, నా తల్లి శాంతమ్మ ఉయ్యాలో నా ముద్దుల పట్టి ఉయ్యాలో. అత్తవారింటికి ఉయ్యాలో ఆనందముగా బొమ్మ ఉయ్యాలో, అత్తవారింటికి ఉయ్యాలో ఆనందముగా బొమ్మ ఉయ్యాలో. అత్తమామల సేవ ఉయ్యాలో ఉత్తమంగా చెయ్యి ఉయ్యాలో, అత్తమామల సేవ ఉయ్యాలో ఉత్తమంగా చెయ్యి ఉయ్యాలో. భర్తను సేవించ ఉయ్యాలో వైకుంఠమబ్బును ఉయ్యాలో, భర్తను సేవించ ఉయ్యాలో వైకుంఠమబ్బును ఉయ్యాలో. వారిపైన ప్రేమ ఉయ్యాలో వాసుదేవుని పూజ ఉయ్యాలో, వారిపైన ప్రేమ ఉయ్యాలో వాసుదేవుని పూజ ఉయ్యాలో. పేదరికము చూసి ఉయ్యాలో ప్రీతి తప్పకు తల్లి ఉయ్యాలో, పేదరికము చూసి ఉయ్యాలో ప్రీతి తప్పకు తల్లి ఉయ్యాలో. కలిగి ఉన్నంతలా ఉయ్యాలో కనిపెట్టి తిరగాలి ఉయ్యాలో, కలిగి ఉన్నంతలా ఉయ్యాలో కనిపెట్టి తిరగాలి ఉయ్యాలో. ఇరుగు పొరుగిండ్లకు ఉయ్యాలో తిరగబోవద్దమ్మ ఉయ్యాలో, ఇరుగు పొరుగిండ్లకు ఉయ్యాలో తిరగబోవద్దమ్మ ఉయ్యాలో. అందుకే ముందుగా ఉయ్యాలో ఆలోచన ఉండాలి ఉయ్యాలో, ఇరుగు పొరుగిండ్లకు ఉయ్యాలో తిరిగ తిరగబోవద్దమ్మ ఉయ్యాలో.
అందువలన నీకు ఉయ్యాలో అపకీర్తి వచ్చును ఉయ్యాలో. అందువలన నీకు ఉయ్యాలో అపకీర్తి వచ్చును ఉయ్యాలో. అపకీర్తి కంటెను ఉయ్యాలో అతివ చావు మేలు ఉయ్యాలో. అపకీర్తి కంటెను ఉయ్యాలో అతివ చావు మేలు ఉయ్యాలో. ఏది చేసిన గాని ఉయ్యాలో, ఏది చూసిన గాని ఉయ్యాలో. ఏది చేసిన గాని ఉయ్యాలో, ఏది చూసిన గాని ఉయ్యాలో. చేసే పనులందు ఉయ్యాలో చిత్తంబు నిలపాలి ఉయ్యాలో. చేసే పనులందు ఉయ్యాలో చిత్తంబు నిలపాలి ఉయ్యాలో. పని చెడిపోయినంక ఉయ్యాలో చింతించి ఫలమేమి ఉయ్యాలో. పనులన్నీ చెడినంక ఉయ్యాలో చింతించ ఫలమేమి ఉయ్యాలో. మాట జారిన వెనుక ఉయ్యాలో మరి తిరిగి రాదమ్మ ఉయ్యాలో. మాట జారినంక ఉయ్యాలో మరి తిరిగి రాదమ్మ ఉయ్యాలో. అందుకే ముందుగా ఉయ్యాలో ఆలోచనుండాలే ఉయ్యాలో. అందుకే ముందుగా ఉయ్యాలో ఆలోచనుండాలే ఉయ్యాలో. సాధు సత్పురుషులు ఉయ్యాలో సమయానికే తెంచు ఉయ్యాలో. సాధు సత్పురుషులు ఉయ్యాలో సమయానికే తెంచు ఉయ్యాలో. సాధు సత్పురుషులు ఉయ్యాలో సమయానికే తెంచు ఉయ్యాలో. కొడుకులు బిడ్డలు ఉయ్యాలో కొమరప్ప గలగని ఉయ్యాలో. కొడుకులు బిడ్డలు ఉయ్యాలో కొమరప్ప గలగని ఉయ్యాలో. నిండు ముత్తైదువై ఉయ్యాలో ఉండవమ్మ తల్లి ఉయ్యాలో. నిండు ముత్తైదువై ఉయ్యాలో ఉండవమ్మ తల్లి ఉయ్యాలో. ఆకాశమందు ఉయ్యాలో అల్లేను మేఘములు ఉయ్యాలో. ఆకాశమందు ఉయ్యాలో అల్లేను మేఘములు ఉయ్యాలో. మేఘముల నడుమ ఉయ్యాలో మేలైన కాంతి ఉయ్యాలో. మేఘముల నడుమ ఉయ్యాలో మేలైన కాంతి ఉయ్యాలో. అందున గౌరమ్మ ఉయ్యాలో ఆనందమొప్ప ఉయ్యాలో. అందున గౌరమ్మ ఉయ్యాలో ఆనందమొప్ప ఉయ్యాలో. గౌరమ్మ వెనకాల ఉయ్యాలో గౌరీశుడు గలడు ఉయ్యాలో. గౌరమ్మ వెనకాల ఉయ్యాలో గౌరీశుడు గలడు ఉయ్యాలో. ఆ దేవ దంపతులు ఉయ్యాలో బోధించిరి ఇట్లు ఉయ్యాలో. ఆ దేవ దంపతులు ఉయ్యాలో బోధించిరి ఇట్లు ఉయ్యాలో. సతులారా మీరు ఉయ్యాలో సద్బోధగ వినురి ఉయ్యాలో. సతులారా మీరు ఉయ్యాలో సద్బోధగ వినుడి ఉయ్యాలో. అత్త మామల సేవ ఉయ్యాలో అందెలు గజ్జలు ఉయ్యాలో. అత్తమామల సేవ ఉయ్యాలో అందెలు గజ్జలు ఉయ్యాలో. చుట్టాలపై ప్రేమ ఉయ్యాలో పట్టా గొలుసులు ఉయ్యాలో. చుట్టాలపై ప్రేమ ఉయ్యాలో పట్టా గొలుసులు ఉయ్యాలో. భర్తపై మీ ప్రేమ ఉయ్యాలో బంగారు గొలుసులు ఉయ్యాలో. భర్తపై మీ ప్రేమ ఉయ్యాలో బంగారు గొలుసులు ఉయ్యాలో.
దేశాభిమానంబు ఉయ్యాలో వజ్రంపు కమ్మలు ఉయ్యాలో. దేశాభిమానంబు ఉయ్యాలో వజ్రపు కమ్మలు ఉయ్యాలో. పిల్లలకు మీరు ఉయ్యాలో చదువులు చెప్పండి ఉయ్యాలో. పిల్లలకు మీరు ఉయ్యాలో చదువులు చెప్పండి ఉయ్యాలో. చదువుల వలన ఉయ్యాలో జ్ఞానంబు అబ్బును ఉయ్యాలో. చదువుల వలన ఉయ్యాలో జ్ఞానంబు అబ్బును ఉయ్యాలో. ఈ సొమ్ములు మీరు ఉయ్యాలో ఇంపుగా దాల్చండి ఉయ్యాలో. ఈ సొమ్ములు మీరు ఉయ్యాలో ఇంపుగా దాల్చండి ఉయ్యాలో. అని ఇట్లు తెలిపిరి ఉయ్యాలో అటు మాయమైరి ఉయ్యాలో. అని ఇట్లు తెలిపిరి ఉయ్యాలో అటు మాయమైరి ఉయ్యాలో. మాయమైన చోట ఉయ్యాలో మల్లెలు కురిసేను ఉయ్యాలో. మాయమైన చోట ఉయ్యాలో మల్లెలు కురిసేను ఉయ్యాలో. మల్లె మొగ్గలను ఉయ్యాలో పిడికీట నింపి ఉయ్యాలో. మల్లె మొగ్గలను ఉయ్యాలో పిడికీట నింపి ఉయ్యాలో. బతుకమ్మను పేర్చి ఉయ్యాలో బయలున వెట్టించి ఉయ్యాలో. బతుకమ్మను వేర్చి ఉయ్యాలో బయలున వెట్టించి ఉయ్యాలో. సుందరవతులెల్ల ఉయ్యాలో చుట్టూర నిలుచుండి ఉయ్యాలో. సుందరవతులెల్ల ఉయ్యాలో చుట్టూర నిలుచుండి ఉయ్యాలో. ఆటలు ఆడిరి ఉయ్యాలో పాటలు పాడిరి ఉయ్యాలో. ఆటలు ఆడిరి ఉయ్యాలో పాటలు పాడిరి ఉయ్యాలో. ఆటపాటలకు మెచ్చి ఉయ్యాలో ఆనందమొచ్చి ఉయ్యాలో. ఆటపాటలు మెచ్చి ఉయ్యాలో ఆనందమొచ్చి ఉయ్యాలో. గౌరమ్మ వరమిచ్చే ఉయ్యాలో కాంతాలందరికీ ఉయ్యాలో. గౌరమ్మ వరమిచ్చే ఉయ్యాలో కాంతాలందరికీ ఉయ్యాలో. వరములు కొనిపోయి ఉయ్యాలో వల్లభునకు చూపి ఉయ్యాలో. వరమున వరములు కొనిపోయి ఉయ్యాలో వల్లభునకు చూపి ఉయ్యాలో. మెప్పులు పొందిరి ఉయ్యాలో ఒప్పుల కుప్పలు ఉయ్యాలో. మెప్పులు పొందిరి ఉయ్యాలో ఒప్పుల కుప్పలు ఉయ్యాలో.